పోసుకున్నాను. ఈ గింజలు లేకోకుండా చూసుకోవాలండి. గింజలన్నీ తీసేసుకోవాలి. ఈ గింజలు ఉంటే పచ్చడ చేదు ఉండదండి. గింజలు మొత్తం తీసుకోవాలి, ఏరుకోవాలి. ఇటుకు ఉండకూడదు గింజలు. ఇవి బాగా రసం ఉండయండి కాయల్లో. నేను ఒక కాయ పిండుకుంటున్నానండి. రసం కాయ బాగా ఉన్నాయండి రసం. నేను మళ్ళీ ఈ తొక్కలు పడేయనండి. ఈ తొక్కలు కాడ వేసుకుంటా, ముక్కలు కోసి వేసుకోవచ్చు, వేసుకోండి, పడేయద్దు. నేను ఈ గ్లాసు సగం వేసుకుంటున్నానండి. సాల్టు కల్లులుప్పు కలిపి వేసుకుంటున్నాను నేను. ఇట్లా అంతా కలుపుకోవాలి మంచిగా. పసుపు అండి కొద్దిగా వేసుకుని కలుపుకోవాలి. చూడండి ఎంత ఓట ఊరిందో అప్పుడే ఉప్పు వేయంగానే బాగా నీరు ఉందండి కాయల్లో రసం. దీంట్లోకి తీసుకుంటానండి. ఇట్లా 3 రోజులు అట్లాగా అట్టు పెట్టుకోవాలండి. ఇవి చక్కగా మాగాలి, ముక్కలన్నీ మాగేదాకా పులుసు పోసుకుందాం. ఎంత పులుసు వచ్చిందోనండి. ఇంతేనండి. 3 రోజులు అయినాక మాగినాక అప్పుడు మనము మళ్ళీ పిండి కలుపుకున్నాము. ఆవు పిండి, మెంతి పిండి, జీలకర్ర అన్నీ వేసుకుని పొడిగొట్టుకుని కారం కలుపుకున్నామండి. అప్పటిదాకా 3 రోజులు ఇట్టగా ఉండాలి. మూత పెట్టుకుంటున్నా. 3 రోజులు అట్టు పెట్టుకున్నాం. నిమ్మకాయ పచ్చడికి ఊరబెట్టుకున్నాం కదండి. ఇప్పుడు తీసుకుని చూసుకున్నాము. చూడండి చక్కగా ఊరిని 3 రోజులు అయ్యింది ఎటకే. ఇప్పుడు మనం కారం కలుపుకున్నామండి. వీటిలోకి మెంతి పొడి, ఆవు పిండి, జీలకర్ర ఇవన్నీ వేపుకుని పొడి కొట్టుకున్నామండి. నేను ఆ పొడి వేసుకుంటాను. జీలకర్ర వేగిందండి, తీసుకుందాం. ఆవాలు కడేగిని తీసుకున్నాం. కొన్ని మెంతులు ఎక్కువ వేసుకోమాకంటే ఎక్కువ వేసుకోండి మెంతులు. మెంతులు కడ ఏగిని. ఇగండి జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎల్లుల్లిపాయలండి. ఇప్పుడు ఇవి నేను రోట్లోనే నూరుకుంటానండి. ఇదిగండి నలిగింది. ఇదే రొట్టె ఎల్లుల్లిపాయలు నూరుకుందాం. ఇదిగండి ఇట్టా మ్యాంగో కారం అండి. నేను ఈ ప్యాకెట్ తీసుకుంటున్నా. నేను 3 నిమ్మకాయలు కాడ తీసుకున్నా. ఈ పిండుకుంటానండి రసం. ఇవ్వండి నేను ఇప్పుడు ఈ పిండుకుంటానండి. విత్తనాలన్నీ తీసేసుకోవాలి. ఇట్లా పిండుకోవాలి. ఇవ్వండి నేను పిండుకున్నా. మళ్ళీ ఈ నేను ముక్కలు కోసుకుని వేసుకుంటానండి తర్వాత. ఇప్పుడు మనం అన్ని పొళ్ళన్నీ వేసుకున్నామండి. నేను ఇవ్వండి ఈ గ్లాసుతో తీసుకున్నా. ఈ గ్లాసులు కారం, ఇప్పుడు మనం నూరుకున్నాం కదా పిండి అంతా, ఎల్లుల్లిపాయలది మనం రోట్లో నూరుకున్నాం కదా, అది కాడ వేసుకున్నాం. ఇప్పుడు ఈ కలిసేటట్టు కలుపుకుందామండి. నేను చేత్తోనే కలుపుతానండి, చేత్తో కలిపితేనే కలిసిద్ది పచ్చడి ఏదైనా కానీ. ఇట్లా శుభ్రంగా కలుపుకోవాలి. తర్వాత ఉప్పు చాలిందే లేదో చూసుకుందాము. కలిసిందండి శుభ్రంగా. మనం పిండుకున్నాయి కాడ వేసుకున్నామండి. ఓర్తాయి వేసుకున్నా బాగుంటాయండి, పడేయొద్దు, చాలా బాగుంటుంది. ఉప్పు చూసుకున్నామండి. ఉప్పు అయితే సరిపోయిందండి, చాలు. ఇకని నేను దీంట్లోనే అట్టు పెట్టుకుంటాను. ఇంతేనండి పచ్చడికనే. మేమైతే నూనె అది తాలింపు పెట్టుకోమండి. మేము ఇట్లా మెంతి పొడి, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకుంటాము. ఈ పొడి అంతా వేసుకుంటాము. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మీకు నచ్చితే కామెంట్ పెట్టండి.